నమస్తే. july 8, 2025 మంగళవారం నాటి గ్రహస్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, వాటి ప్రభావాలు ఈ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది అనే అంశంలో తదుపరి రాశి Makara Rashi. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితులు చంద్రుడు మూడవ స్థానంలోనూ శని భగవానుడు రెండవ స్థానంలో వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. ధైర్యంతో ముందుకు వెళ్ళబోతున్నారు. దీని యొక్క ఫలితాలు ధైర్యంగా మీరు ఏ పని చేసినా సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. సాహసాలు విజయవంతాన్ని ఇస్తాయి. మీరు కార్యసిద్ధి జరుగుతుంది. కార్యంలో సక్సెస్ని సాధించే అవకాశం ఉంది. మీరు ఏ పని తలపెట్టినా ఈరోజు విజయంతోనే తిరిగి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మీ యొక్క పనులు మీ యొక్క మాట చాకచక్యంతో త్వరితగతిన అంటే ఫాస్ట్గా అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఇలా ప్రతి రంగంలో ఉన్న వాళ్లకు ఈరోజు అత్యంత అనుకూలమైన రోజు. మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ మీ వెంటే ఉంటుంది. మీకు చెప్పదగిన పరిహారము నల్ల నువ్వులను దానంగా ఇచ్చుకోవడంతో పాటుగా శని భగవానుడి యొక్క అష్టోత్తరాన్ని కానీ నామాలను కానీ చదువుకున్నట్టయితే మరింత మంచి అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది. నమస్తే.